పోచంపల్లి అర్బన్ బ్యాంక్ హెడ్ ఆఫీస్ బిల్డింగ్ ఇక్కత్ పరిశ్రమపై జరిగిన చేనేత సదస్సులో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి. పోచంపల్లిలో ఇక్కత్ పరిశ్రమపై జరిగిన చేనేత సదస్సులో పాల్గొన్న చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, అర్బన్ బ్యాంక్ చైర్మన్ తడక రమేష్, బ్లాక్ ప్రెసిడెంట్ తడక వెంకటేష్, పట్టణ అధ్యక్షులు భారత లవకుమార్, చేనేత కార్మిక సంఘం అధ్యక్షులు అంకం పాండు, పోచంపల్లి మండల అధ్యక్షులు పాక మల్లేష్ యాదవ్, చేనేత కార్మికులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అన్న పోచంపల్లి అంటేనే ఒక ప్రసిద్ధిగాంచిన గ్రామం ఇది. ఈరోజు మున్సిపాలిటీగా అయింది. దీన్ని యునెస్కో విలేజ్గా కూడా డిక్లేర్ చేసిండ్రు. పోచంపల్లిని యునెస్కో వాళ్ళు ఒక హెరిటేజ్ విలేజ్గా కూడా డిక్లేర్ చేసిండ్రు. ఇది నేతన్నలకు నెలవు అంటే పోచంపల్లి. ఈ రాష్ట్రంలోనే నేతన్నలకు నెలవు అంటే ఏదంటే పట్టు వస్త్రాలకు ప్రసిద్ధిగాంచింది నేతన్నలకు నెలవు అంటే ఈ పోచంపల్లి తప్పితే ఇంకోటి కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం.